Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఈ వ్లాగ్లో కాల్షియం యొక్క ఇంపార్టెన్స్ అయితే తెలుసుకుందాము. ఇంకా వచ్చేసి పిల్లల కోసం అయితే egg lollipop ప్రిపేర్ చేశానండి. సో వాన పడుతుంది కదా, వేడి వేడిగా ఏదైనా స్నాక్ చేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారని చెప్పి egg lollipop అయితే ప్రిపేర్ చేశాను. ప్రజెంట్ అయితే మేము వర్షాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. బయట వర్షం పడుతుంది కదండి, వాళ్ళు బయటకు వెళ్ళనివ్వకుండా వాళ్ళని ఎంగేజ్ చేయాలని చెప్పి నేనైతే బుక్స్ తీపిచ్చి చదివిపిస్తున్నాను. ఇలా అయితే ఎంగేజ్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఏంటంటే పిల్లలు కబోర్డ్స్లో బట్టలు అనేవి వాళ్ళు వాడకుండా పొట్టయిపోయినవి చాలా ఉండిపోయాయి అనమాట. ఎందుకు ప్లేస్ అంతా ఆక్యుపై అయిపోతుందని చెప్పి తీసేద్దామని ఈరోజు అయితే డిసైడ్ అయ్యాను. సో ఈ పని చేస్తూ మిగతా అయితే ఒక టాపిక్ డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. అదే ఏంటంటే కాల్షియం మనకి ఎంత ఇంపార్టెంటో మనం తెలుసుకోవాలి కదండి. మనకి కాల్షియం అనగానే గుర్తొచ్చేది ఏంటంటే పాలు. చాలామందికి పాలంటే అసలు ఇష్టం ఉండదు కదండి. సో అలాంటి వాళ్ళు పాల్లో కాకుండా ఇంకే ఎలాంటి ఫుడ్లో మనకి కాల్షియం దొరుకుతుందో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాల్షియం అనేది మనకి చాలా అవసరం అండి. అది దేనికి ఉపయోగపడుతుందంటే మంచి ఎదుగుదలకి కాల్షియం చాలా ముఖ్యం. అయితే కొంతమందికి పాలు తాగడం అస్సలు ఇష్టం ఉండదు. దీనివల్ల వయసు పెరిగే కొద్దీ ఎముకలు బలహీనంగా అయిపోతాయి అన్నమాట. ఎవరైతే పాలు తాగడానికి ఇష్టపడరో అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు తినే ఆహారంలో కొన్ని రకాల పదార్థాలను చేర్చుకోవాలన్నమాట. అప్పుడు మనం కాల్షియం లోపాన్ని లేకుండా చూసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఓట్స్ తీసుకోండి. ఓట్స్లో చాలా కాల్షియం ఉంటుంది, ఇంకా ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి. సో మనం ఓట్స్ చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఓట్స్ దోశ వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, కేక్స్ చేసుకోవచ్చు. నాకు చాలా ఒక ఫోర్ ఫైవ్ రెసిపీస్ తెలుసు ఓట్స్తో. నాకు చాలా ఇష్టం అండి, ఓట్స్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో పాలు తాగిన వాళ్ళు ఏంటంటే ఓట్స్తో కూడా మనం కాల్షియంని అయితే గెయిన్ చేయగలం. ఇంకా వచ్చేసి బాదం పప్పు. బాదం పప్పులో కూడా చాలా కాల్షియం ఉంటుందండి. నా నైట్ టైం నానబెట్టుకొని మనం మార్నింగే తిన్నామనుకోండి, అసలు దానివల్ల ఎంత యూజ్ ఉంటుందో. ఇలా నానబెట్టిన బాదం పప్పుని మనం పిల్లలకైతే తినిపించవచ్చండి. లేదంటే నార్మల్గా మా పిల్లలు అయితే నానబెట్టిన బాదం పప్పు తినరండి. సో నేను వాళ్ళ కోసం ఏంటంటే ఏవైనా బ్రౌనీస్, కేక్స్ చేసినప్పుడు ఈ బాదం పప్పుని అయితే వేసేస్తూ ఉంటాను. సో అలా కాకుండా మనం వారానికి ఒక్కసారి బాదం హల్వా కూడా చేసి ఇవ్వచ్చండి. ఏదో విధంగా వాళ్ళకి బాదం అయితే మనం పెట్టాలన్నమాట. ఈ బాదంలో కాల్షియం, మెగ్నీషియం, ఇంకా విటమిన్ ఈ ఎక్కువగా ఉంటాయండి. వీటి వల్ల ఏంటంటే మన ఎముకలు బలంగా ఇంకా ఆరోగ్యంగా కూడా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే రాగులండి. రాగులు కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎదిగే పిల్లలకి చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో రాగి కేక్ లేదంటే రాగి లడ్డు, రాగి దోశ అవన్నీ వేసి వచ్చి ఏదో విధంగా మనం అయితే పిల్లలకి ఈజీగా పెట్టగలం అనమాట. రాగి పిండితో అయితే రెసిపీస్ చేసి.
ఇంకా వచ్చేసి పెరుగండి. ఎముకలకు కావాల్సిన కాల్షియము, ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారంలో పెరుగు ఒకటి. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడతాయి అన్నమాట. సో చాలామంది ఏంటంటే పెరుగు తినరు, పాలు తాగరు కదా. సో అలాంటి వాళ్ళకి మనం లస్సీలో కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. మనం ఈ రోజుల్లో యూజ్ చేస్తున్న పాలన్నీ కల్తీ పాలే కదండి, అవి అసలు ఒరిజినల్ కాదు. మనకు తెలుసు కూడా మనం అవే యూజ్ చేస్తున్నాము, ఇంకా తప్పడం లేదు. సో అలాంటి పాలు పిల్లలకి ఇవ్వకుండా ఉంటేనే చాలా బెటర్ అనిపిస్తుందండి నాకైతే. సో నేను అందుకే చాలా మ్యాక్సిమం తగ్గించానండి. గౌతమ్ అయితే పాలు డైలీ ఒక సిక్స్ టైమ్స్ తాగేవాడు. అలాంటిది ఇంకా చాలా వరకు తనని మానిపించాను అనమాట. అసలు అవి ప్యూరిటీ లేని పాలు ఇచ్చి కూడా వేస్టే అనిపించింది నాకు. సో అందుకని ఇలాంటి ఫుడ్స్, ఓట్స్ కానీ, రాగి పిండితో ఏదో చేసిన రెసిపీస్ కానీ, ఎగ్స్ కానీ, ఇంకా వచ్చేసి బాదం పప్పు కానీ ఏదో విధంగా వాళ్ళకి ఇవైతే ఇస్తున్నాను నేను. ఇంకా మన నువ్వులు కూడా తీసుకోవచ్చు. పల్లీలు నైట్ టైం నానబెట్టి మార్నింగ్ స్టీమ్ చేసుకొని కూడా తినొచ్చు, చాలా హెల్తీ అండి. మనం కొంచెం ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటేనే వా వాళ్ళ యొక్క బోన్ స్ట్రెంగ్త్ చాలా బాగుంటుందండి. మనకు కూడా అంతే. ఇప్పుడు మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఇప్పుడు కొంత వయసు వచ్చిన తర్వాత మనం మన పనులు మనం చేసుకోవాలి అంటే మనకి చాలా ఎనర్జీ కావాలి, స్ట్రెంగ్త్ కావాలి అంటే మనం కూడా మన ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకోవాలి. పాలు తాగకపోయినా పర్లేదు, ఖచ్చితంగా అయితే ఈ ఆకుకూరలు కానీ బ్రోకలీ ఇలాంటివి తింటూ ఉన్నాం అనుకోండి, మన ఫుడ్స్లో ఇవన్నీ చేర్చుకుంటూ వచ్చామనుకోండి, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది మనకి. మన యొక్క బోన్ డెన్సిటీ బాగుండాలి అంటే మనం చాలా యాక్టివ్గా ఉండాలి, ఎనర్జెటిక్గా ఉండాలి అంటే, మన పిల్లలు బాగుండాలి అంటే సో మనం ఖచ్చితంగా ఫుడ్ హ్యాబిట్స్ అయితే మార్చుకోవాలండి. కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మన బాడీకి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి ఫుడ్స్ని అయితే ఇంక్లూడ్ చేసుకోండి మీ ఫుడ్ డైట్లో. ఇప్పుడైతే నేను ఈవినింగ్ స్నాక్కి నేనైతే egg lollipops చేస్తున్నాను. దానికోసం అయితే ఒక త్రీ ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. అవైతే ఇలా నేను తురుమేసుకుంటున్నాను. ఇలా తురిమేసుకున్న తర్వాత మనం సాల్ట్, ఇంకా ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, కారం, ఇంకా మిరియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకొని వన్ స్పూన్ వచ్చేసి మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకొని మనం రౌండ్ బాల్స్లో అయితే చేసుకోవాలన్నమాట.
చూసారు కదండి, ఇలా అయితే బాల్స్లా చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను బ్రెడ్ గ్రామ్స్ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా వచ్చేసి ఒక ఎగ్ అయితే పగలగొట్టి తీసుకుంటున్నానండి కోటింగ్ కోసం, అంటే క్రిస్పీగా వస్తుందండి పైన లేయర్ అంతా, అందుకోసం ఎగ్ని అయితే బీట్ చేసేసుకున్నానండి. బ్రెడ్ గ్రామ్స్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ బాల్ని ఎగ్లో వేసేసి మొత్తం మిక్స్ చేసి దానిపైన కొంచెం బ్రెడ్ గ్రామ్స్ అయితే వేసేసుకున్నాను. ఇలా అన్ని బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు మరుగుతున్న నూనెలో వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. త్వరగా బ్రౌన్గా వచ్చేస్తాయి కానీ లోపల ఉడకవు. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే egg lollipops అయితే రెడీ అయిపోయినాయి. దీన్ని టమాటో సాస్ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే భలే నచ్చేసినాయండి, బాగా ఎంజాయ్ చేశారు. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.